అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఆంధ్రప్రదేశ్లో 13 నెలలు పూర్తి కావచ్చింది. 2024 ఎలక్షన్స్ ముందు ycp వీడనాడి తెలుగుదేశం పార్టీలో చేరిన నాయకులు, కార్యకర్తలు, ఏది ycp నాయకులు, ycp కార్యకర్తలు పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఇప్పుడు ఎలక్షన్స్ ముందు వారందరూ ఒకటే పాట, ఏ పదవి కావాలన్నా, ఏ కార్యక్రమం కావాలన్నా, ఏ పని చేసి పెట్టమని అడిగినా తెలుగుదేశం పెద్దలు ఒకటే చెప్తున్నారు, మీరంతా కొత్తగా వచ్చారు అని. ఈ ycp నుంచి ఇతర పార్టీల నుంచి tdp లో చేరిన నాయకుల్ని, కార్యకర్తల్ని దోషుల్లాగా చూస్తున్నారు ఒరిజినల్గా tdp పార్టీ వాళ్ళు. అలాంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీలోనూ కూటమి ప్రభుత్వంలోనూ ఇవాళ నెలకొని ఉంది. పార్టీలో చేరి పార్టీ కోసం లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పార్టీ అది మెజారిటీ స్థానాలు గెలుపుకి కృషి చేసిన ycp నాయకుల పరిస్థితి చూస్తే అగమ్య గోచరంగా ఉంది. కొన్ని నియోజకవర్గాల్లో ycp నుంచి tdp కి వెళ్ళిన వాళ్ళని పట్టించుకునేవాడే లేడు. వాళ్ళు అటు ycp ని విడనాడినందుకు చంపలేసుకుంటున్నారు, వీడు ఎందుకు చేరామా బాబు అని బాధపడుతున్నారు. ముందు చూస్తే నుయ్య, వెనక చూస్తే గొయ్య అన్నట్టుగా ఈ ycp నుంచి tdp లోకి వెళ్ళిన కార్యకర్తల పరిస్థితి, నాయకుల పరిస్థితి ఆ విధంగా ఉంది. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లా. ఇలాంటి పరిస్థితి tdp లో కొనసాగుతుంది. tdp నాయకత్వం కానీ, పార్టీ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, పార్టీ కేడర్ కానీ ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళని చేర్చుకోవటం కానీ, వాళ్ళతో కలిసి పనిచేయటం కానీ ఇష్టపడట్లా. తెలుగుదేశం పార్టీ ఏదో మా జన్మ హక్కు, ఇది మేమే పుట్టించాము, ఇది మేమే పెంచాము అన్న భావన ఉంది. ప్రజాస్వామ్యంలో ఇలాంటి భావన ఉండటం అనేది పైన నాయకుడికి లేదు ఆ భావన. ఎందుకంటే ycp వాళ్ళని తీసుకెళ్ళి ఎమ్మెల్యేలు చేశాడు, మంత్రులు చేశాడు. కింద మటుకి ఎమ్మెల్యే స్థాయిలో నియోజకవర్గాల్లో కార్యకర్తల్ని సరిగా చూడట్లేదని ప్రతి నియోజకవర్గంలోనూ ఎక్కువ విమర్శలు వస్తూ ఉన్నాయి. అది కాకుండా ycp నుంచి tdp లోకి వెళ్ళిన వాళ్ళ బాధ ఒక రకంగా లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎమ్మెల్యేలు సహకరించట్లా, తోటి కార్యకర్త కూడా సహకరించిన పరిస్థితుల్లో అయోమయంలో ఉన్నారు ycp cadre అంతా కూడా. ఇది tdp లో చేరిన క్యాడర్ వాళ్ళు ఆలోచనలో పడిపోయారు. పార్టీ మారి తప్పు చేశాము, మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్, మా పార్టీ మేము పోతాము అనే విధంగా ఆలోచన జరుగుతూ ఉన్నట్టు గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ఈ విధంగా ఉందనేది తెలియపరుస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.